హాయ్ అందరికీ, నేనైతే చాలా చాలా బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. మీరు వీడియో చూసి కొంచెం కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తే ఇంకా చాలా చాలా బాగుంటా. నేనైతే మూడు రోజులు గుమ్మం ముందు అయితే ముగ్గులు వేసుకున్నాయి. త్రీ డే మూడు రోజుల ముగ్గులు అయితే మీ దగ్గర షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అసలు ఈ ఫ్లోర్ పైన చాక్ పీస్తో వేయడంతో ముగ్గు పిండితోటి వేద్దామనేసరికి సరిగ్గా ముగ్గు రావట్లేదు. అయినా అలానే ప్రాక్టీస్ చేస్తే అయితే ముగ్గు వేసా. ముగ్గు పిండితో వేసిన ముగ్గు అయితే కలర్ఫుల్గా వైట్గా మంచిగా కనబడుతుంది. కొన్ని చాక్ పీస్తో వేసిన ముగ్గు మరీ అంత వైట్గా కనబడదు. నేను చాక్ పీస్తో వేసిన ముగ్గు కూడా చూపిస్తాను చూడండి, ఇగో ఇలా కనబడుతుంది. కొన్ని కొన్ని చాక్ పీస్ అయితే మంచిగా వస్తాయి. ఇందులో టమాటా చట్నీ కూడా చూపిస్తాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. చాలా చాలా బాగుంటుంది వీడియో. మీరు ఫస్ట్ టైం ఇట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మన టమాటా చట్నీ ప్రాసెస్ వచ్చేసి నేను కొత్తిమీర పుదీనా తీసుకున్నా. పచ్చిమిర్చి అయితే ఫస్ట్ అయితే మనం చిన్న చిన్న ముక్కలు ముక్కలు చేసేసుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిర్చి అయితే ఆయిల్లో వేంపుకోవాలి. త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఓ ఐదారు ఎల్లుల్లి రెబ్బలు ధనియాలు వేసేసుకొని మంచిగా వేంపుకోవాలి.
అలానే జీలకర్ర కూడా వేసుకోండి. నేను వచ్చేసి ఇది రోట్లో అయితే నూరుతున్న పచ్చడి వచ్చేసి. నెక్స్ట్ మొత్తం ఉడికిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇంకా మిక్సీలో వేస్తే అంత టేస్ట్ అనిపించదని మా ఆయనకు కూడా అంత ఇష్టం ఉండదు మిక్సీలోనే అనేసి అయితే నేను రోట్లో అయితే నూరుతున్నా. రోట్లో నూరుతున్నా కాబట్టి నేను పల్లీలు అయితే సైడ్కి అయితే వేంపుకుంటున్నా. ఇంకా మనం మిక్సీలో చట్నీ నూరుకున్నప్పుడు మనం ఇందులోనే నువ్వులు వేసుకుంటాం. నువ్వులు పల్లీలు అయినా కానీ ఇందులోనైతే వేగిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు ఉడికిన తర్వాత నేను కొత్తిమీర కొద్దిగా పుదీనా కొద్దిగా కూడా ఇందులోనే వేసుకున్నాను. ఇది కూడా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు అయితే మనం వేసుకోవాలి ఇందులోకి. కొంచెం పసుపు కూడా వేసుకోండి, అలానే మెంతులు కూడా వేసుకోండి. ఇందులో నేను ధనియాలు వేసినప్పుడే. ఇప్పుడైతే మొత్తం అయితే మగ్గిపోయినాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లగా అయినాక నూరుకుంటేనే చట్నీ అనేది టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేనైతే పల్లీలు అయితే చల్లగా అయిన తర్వాత రోట్లు వేసి అయితే మెత్తగా అయితే నూరుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసి అయితే నీట్గా మెత్తగా అయితే నూరుకోవాలి రోట్లో. ఇదిగో ఇలా మెత్తగా అయితే నూరేసుకోవాలి. వాటర్ వేస్తే కొంచెం రోట్లో తొందరగా మెదుగుతుంది అన్నమాట ఈ పల్లీల్లోని. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో పల్లీలు అయితే మెత్తగా మెదిగినాయి కదా. పల్లీలు మెదిగిన తర్వాత ఇంక ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా చల్లగా అయినాయి. అందులో రోట్లు అయితే వేసేసుకొని మంచిగా స్లోగా అయితే నూరడమే. నూరిన తర్వాత
అవును, మీకు ఎంతమందికి రోట్లో నూరిన పచ్చడి అంటే ఇష్టమా, లేదంటే మిక్చర్లో నూరిన పచ్చడి అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. నాకైతే రోట్లో నూరింది అయితే టేస్ట్ బాగా అనిపిస్తుంది, ఓ పచ్చడిలాగా అనిపిస్తుంది. అదే మనము మిక్సీలో నూరిన మనకు అది పచ్చడి టేస్టే వేరే అయిపోతుంది, అంత టేస్ట్ అయితే అనిపించదు అన్నమాట. ఇంక నేనైతే మెత్తగా అయితే నూరేసుకొని ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాం. ఇక పోపుకి అయితే ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్న పోపు వేయడానికి అయితే. ఇందులో వచ్చేసి మనము పచ్చిశనగపప్పు వేస్తే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో ఆనియన్స్ అయితే వేయట్లేదు, పచ్చి శనగపప్పు అయితే వేస్తున్నా. ఆయిల్ అయితే లైట్గా అయితే వేడైతే ఎక్కుతుంది. పచ్చి శనగపప్పు వేయంగానే వేడిలో ఈ ఆయిల్ నురుగైతే ఎక్కువ వచ్చేస్తుంది చూడండి. పచ్చి శనగపప్పు అయితే ఉడికిపోయింది ఆయిల్లో. నెక్స్ట్ వచ్చేసి వెండు మిరపకాయలు అయితే నేను వేసేసుకుంటున్నా. వెండు మిరపకాయలు అండ్ జీలకర్ర ఆవాలు వేసేసుకొని మంచిగా అయితే కలుపుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి అలానే కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, చట్నీలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంగువ ఇష్టపడేటోళ్ళు ఇంగువ అయితే వేసుకోండి. పోపు అయితే మనం చట్నీలో అయితే వేసుకున్నాం కదా, మంచిగా నీట్గా మొత్తం చట్నీ మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చింది, ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చిన వాళ్ళు మాత్రం కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.